ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం నుంచి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు ఆర్జీ పవిత్ర పేర్కొన్నారు. మడకశిర ప్రెస్ క్లబ్ మీడియా సమావేశంలో ఆర్జీ పవిత్ర మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీకి సిద్ధమన్నారు. ప్రజలు ఎప్పుడు ప్రధాన పార్టీలను చూసి విసిగిపోయారని, తనను గెలిపిస్తే కుల, మత, పార్టీలకు అతీతంగా మడకశిరను అభివృద్ధి చేసి చూపిస్తామని తెలిపారు. ఎంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు అయినప్పటికీ కోర్టులకు పరిగెడతారు తప్ప ప్రజలకు మేలు చేసిందేమీ లేదన్నారు. ప్రజల్లో ఎల్లప్పుడూ సేవ చేస్తున్నానని, తనను తొలిసారిగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని, ప్రజలు ఆశీర్వదించాలని సందర్భంగా కోరారు. AR5 Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
వాళ్ళు టైఅప్ అవడం నుంచి అప్పుడు కూడా సాధ్యం కాలేకపోయింది. ఇప్పటికైనా మాకు అవకాశం వస్తుందని ఎదురు చూశాను. కాకపోతే సెంట్రల్లోనే నిర్ణయం తీసుకున్నారు, కాంగ్రెస్తో పొత్తు తీసుకున్నారు. మేము ఎప్పటికీ ఎంత సేవలు చేసినా కూడా ఇలాగే ఒకరి కింద పొత్తులాగా పోవాలే కానీ మేము డైరెక్ట్గా వచ్చేసి ప్రజలకి దూరి మేము సేవలు చేయాలనుకుంటే అవకాశాలు లేకపోవడం వల్ల నేను ఇప్పుడు తీసుకునే నిర్ణయము స్వతంత్రంగా నేను ప్రజల మధ్యలోకి వచ్చి స్వతంత్ర అభ్యర్థిగా మడకశిర నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ప్రజల కోసము అలాగే నియోజకవర్గం అభివృద్ధి కోసము పనిచేయాలని చెప్పేసి నా ఒక మంచి నిర్ణయంతో ప్రజల ముందుకు వస్తున్నాను. దీన్ని నేను ఇంతకుముందు ప్రజాసేవ చేయడంలో ఎప్పటికే కానీ వెనకడుగు వేయలేదు. అనాథ శరణాలయ కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు కావచ్చు, అన్నదానం సేవా కార్యక్రమాలు కానీ, అనాథ శవాలకి అంత్య క్రియ సంస్కారం కానీ ప్రతి ఒక్క దాంట్లో నేను ముందుండి ప్రజల గుండెల్లో ఉన్నాను అనేది అయితే వాస్తవానికి ప్రజలకి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నన్ను మీ బిడ్డగా ఒక మడకశిర నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలోకి జరిపిస్తుంది అనే ఒక సంకల్పంతో మీరందరూ కూడా నన్ను మంచి మనసుతో ఆశీర్వదించి నాకు కూడా ఒక అవకాశాన్ని ఇస్తారు అని చెప్పేసి ఆశతో మీ ముందుకు వస్తున్నాను. నన్ను మీరందరూ ఆశీర్వదించి మీ ఒక మంచి మనసుతో నన్ను కూడా ఒక అవకాశం ఇచ్చి చూడండి. మడకశిర నియోజకవర్గాన్ని ఖచ్చితంగా నేను అభివృద్ధి పథంలో జరిపిస్తాను. ఇంతకు మునుపు వైఎస్ఆర్సీపీ వచ్చింది, కాకపోతే మడకశిర నియోజకవర్గం అయితే నీ అభివృద్ధిలో మాత్రం శూన్యంగా కనిపిస్తుంది. ఇది ఎవరిని అడిగినా ఖచ్చితంగా అది కంటికి కనిపించినట్ల అందరికీ కనిపిస్తుంది. మహిళల ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా మహిళలకు కూడా ఎటువంటి పరిస్థితిలో కూడా సౌకర్యాలు లేవు. అలాగే మన నియోజకవర్గంలో ఒక్క పరిశ్రమ కూడా లేదు. పరిశ్రమ లేకపోవడం వల్ల బెంగళూరు ఇతర ప్రాంతాలకి వెళ్ళి ఇక్కడ నుంచి అక్కడ దూర ప్రాంతాలకి చిన్న పిల్లలను కూడా వదిలేసి అక్కడ పోయి పని చేసుకుని బతికే అటువంటి పరిస్థితిలో ఉన్నారు ప్రజలు. ముఖ్యంగా మన నియోజకవర్గంలోనే పరిశ్రమలు తీసుకుని వస్తే ఇక్కడున్న ప్రజలు దాదాపుగా కర్ణాటక ప్రాంతంలో కావచ్చు, ఇంకోటి చెన్నై వరకు వెళ్ళి పనులు చేసుకుని అక్కడే ప్రాణాలు పోగొట్టుకుని ఉండే దుస్థితులు కూడా ఎన్నో చరిత్రలు కూడా ఉన్నాయి. అలాంటి పరిస్థితులు మా ప్రజలకి, మన నియోజకవర్గం ప్రజలకి రాకూడదు అని నేను మనస్ఫూర్తిగా కోరుకొని ప్రజల కోసం అడిగేస్తున్నాను. ప్రజల కోరి, ప్రజల మేలు కోరే నేను ఈరోజు ప్రజల ముందరికి వస్తా ఉన్నది తప్పితే ఇంతకు మునుపు ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు మన నియోజకవర్గంలో పెద్ద పెద్ద ప్రజాప్రతినిధులు ఉన్నారు. కానీ మడకశిర నియోజకవర్గం వైపు మాత్రము ఖచ్చితంగా ముప్పు చూపలే. ఎందుకంటే వాళ్ళంతా లక్షల మొదలు పెట్టేసి ఈరోజు కోట్లలో పడగెత్తి వాళ్ళ స్వార్థానికి వాళ్ళు మాత్రమే బినామీల పేర్ల మీద ఈరోజు వాళ్ళు సంపాదించుకున్నారే కానీ ప్రజలు మంచి ఒక భవిష్యత్తులో ఉన్నారు. ప్రజల భవిష్యత్తు కానీ నియోజకవర్గం భవిష్యత్తు కానీ ఎవరే కానీ దృష్టిలో పెట్టుకోలేదు. ముఖ్యంగా చెప్పాలంటే మన మడకశిర నియోజకవర్గంలోనే నీటిది పరిస్థితి ఎలా ఉంది, నీటిది ప్రాబ్లం చాలా ఉంది. కాకపోతే ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా కూడా వాడికి నేనే స్వయంగా ఎన్నో అర్జీలు ఇచ్చినా కూడా ఇంతవరకు కూడా నీటి శాశ్వత పరిష్కారం అనేది ఇప్పటి వరకు చూపించిండే నాదులు కూడా లేరు. ఇంకా ప్రజల కోసము ఎలక్షన్లో మేము నిలబడుతున్నాము, మేము ముందుకు వస్తున్నాము, మీకు అది చేస్తాం ఇది చేస్తాము అని ఆశలు చూపిస్తున్నారు. కానీ మీరు చేసినది కూడా ఇంతవరకు అభ్యర్థులు చేసుకున్నది కూడా ఏమీ లేదు. డబ్బులు ఆశపడి ఈ రోజు డబ్బు ఉండే వాడు అభ్యర్థుల్ని మనం ఎంచుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన డబ్బులకి రెండింతలు వాళ్ళు గుంజుకోవడానికే చూస్తారే కానీ డబ్బులు పెట్టిన వాళ్ళు ఎప్పటికే కానీ డబ్బులు తీసుకొని మనం ఓటు అమ్ముకుంటే రేపటి భవిష్యత్తులో మేము వాళ్ళని మనకి ఇది చేసి పెట్టండి, ఇది మీరు చేయాల్సిన పని అని చెప్పేసి మేము క్వశ్చన్ చేసేదానికి కూడా ఏ ఒక్క ప్రజలకు కూడా నిజంగానే అవకాశం ఉండదు. ఎందుకంటే ఓటు అమ్ముకొని ఉంటాము కాబట్టి. దయచేసి ఓటును అమ్ముకోవడానికి కానీ సరైన వ్యక్తిని చూసి ఈ మనిషి అయితే ప్రజాసేవ చేసేదానికి కరెక్ట్గా సూటబుల్ పర్సన్ అనేవాళ్ళకి చూసి మీరు ముందుకు తీసుకువస్తారని చెప్పేసి, అలాగే మీరు నేను చేసినటువంటి సేవలు గుర్తించి నన్ను కూడా మీలో ఒకదానిగా గుర్తించి మన మడకశిర నియోజకవర్గము ఇంప్రూవ్మెంట్ కోసము నన్ను మీ మంచి మనసుతో మీ ఓట్లన్నీ వేసి ఖచ్చితంగా నన్ను కూడా ఒక అవకాశం ఇచ్చి గెలిపిస్తారని చెప్పేసి ఇది ఇందు మూలంగా నేను కోరుకుంటున్నాను. నేనైతే స్వతంత్ర అభ్యర్థిగా ఎటువంటి వేరే వాళ్ళ ఒక ఒత్తిడి కూడా లేకుండా నేను నా స్వయం నిర్ణయంతోనే ఈ రోజు నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను ప్రజల కోసమే నేను ఈరోజు ఖచ్చితంగా వస్తూ ఉన్నాను. నేను ప్రజాసేవ చేయాలని ముఖ్య ముఖ్య ఉద్దేశమే నాది ప్రజాసేవ. కానీ ఇందులో ఎటువంటి వేరే ఉద్దేశాలు కూడా లేవు, కోట్లలో సంపాదించుకోవాలనే ఉద్దేశం కూడా లేదు.
లాభాపేక్ష.
లాభాపేక్షలు నేను అసలు ఎప్పటికే కానీ నేను ఆశించలేదు. ఎందుకంటే ఇంతవరకు కూడా నేను ప్రజాసేవలో ఎవరైతే కానీ ఒక్క రూపాయి కూడా ఆశించుకోకుండా నేను మనస్ఫూర్తిగా సేవలు అందించాను. రేపటి భవిష్యత్తులో కూడా నాకు అవకాశం ఇస్తే నేను ఎటువంటి లాభాలు ఆశించుకోకుండా, ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించకుండా ప్రజల కోసమే, ప్రజల సొమ్ము ప్రజల కోసమే పెడతాను. ఖచ్చితంగా ప్రజల్ని ఒక మంచి అభివృద్ధి పథంలో మడకశిర నియోజకవర్గంలో ఏ స్థాయిలో ఉంది అనే దాన్ని నేను తీసుకువచ్చి చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా అటువంటి అభ్యర్థులుగా మేము తెచ్చుకోవాలని చెప్పేసి మీరు కూడా రెడీగా సిద్ధంగా ఉంటారని చెప్పేసి అనుకుంటూ, అలాగే ఈరోజు యువత జాబ్ అవి ఇవి అని చెప్పేసి ఆ జాబ్ ఈ జాబ్ అన్నారు, జాబ్ క్యాలెండర్ అన్నారు. కానీ ఇంతవరకు జాబు లేక ఎంతో మంది వేరే ప్రాంతాలకి కూలిపోతూ ఉన్నారు. అవన్నీ కాకుండా మన నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకొని వస్తాం. పరిశ్రమలు తీసుకొని వచ్చి మన నియోజకవర్గంలో.